కార్యకర్తలకు అండగా ఉంటా మాజీ MLA పైలట్ రోహిత్ రెడ్డి. BRS పార్టీకి చెందిన కార్యకర్తలకు తాను అండగా ఉంటానని పెద్దేముల్ మండలం అడికిచెర్ల గ్రామానికి సంబంధించినటువంటి BRS పార్టీ కార్యకర్త చాకలి నర్సింహులు మృతి చెందడం జరిగింది. దానికి సంబంధించి చాకలి నర్సింహులకు BRS పార్టీ సభ్యత్వం ఉండడంతో 2 లక్షల ఇన్సూరెన్స్ మంజూరు కావడం జరిగింది. దానికి సంబంధించిన చెక్కుని ఆ మృతుడి భార్య చాకలి లక్ష్మికి నిన్న తన నివాసంలో అందజేసినటువంటి మాజీ MLA పైలట్ రోహిత్ రెడ్డి ఈ విధంగా మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో ఫెయిల్ అయింది. మరి రాబోయే రోజుల్లో BRS పార్టీ అధికారంలోకి రాబోతుంది. స్థానిక సంస్థల్లో BRS పార్టీ విజయాలు సాధిస్తుంది అని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దేముల్ మండల పార్టీ అధ్యక్షుడు కోయర్ శ్రీనివాస్ మరియు అడికిచెర్ల గ్రామ మాజీ సర్పంచ్ జనార్దన్ రెడ్డితో పాటు సీనియర్ నాయకులు రమేష్ మరియు సీనియర్ గౌడ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.